చేంబోలు సీతారామశాస్త్రి అని ఆయన రాసాడండి. ఆ కుర్రాడు నాకు తెలుసును, ఏ 25 ఏళ్ళు రెండు ఉంటాయి, ఏ 30 ఏళ్ళు అనుకోండి పోని, సీతారామని పిలుస్తాం మేము అని. చూడండి, 4 ఏళ్ల కిందట ఏ పాటనైతే సీతారామశాస్త్రి గారు కె విశ్వనాథ్ వారి కోసం రాశారో, 4 ఏళ్ల కిందట రాసినప్పుడేమో ఆయన చేరువ కాలేదు. 4 ఏళ్ల తర్వాత దానంతరదే చేరువయ్యింది. ఆయన విన్నారు, విన్న తర్వాత మద్రాసు వెళ్ళారు. ఆయనది హంట్ అలా చేస్తూనే ఉంది. మొత్తం మీద జననీ జన్మభూమి షూటింగ్ దాదాపు అయిపోయింది. అయినా ఆ పాట ఎలాగైనా పెట్టాలి అని జస్ట్ ఏదో క్లైమాక్స్కి ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ ముందు ఏదో బుర్ర కథలాగా ఒక ముగ్గురు పిల్లలు పాడితే ఎలా ఉంటుందని సరదాగా ఎలా పెట్టాలో తెలియక మొత్తం మీద ఆ పాటను మాత్రం పెట్టారు ఆయన. పెట్టి అందులో సిహెచ్ సీతారామశాస్త్రి, అప్పట్లో ఆయన కలం పేరు భరణి కాబట్టి బ్రాకెట్లో భరణి అని పెట్టారు. వేటూరి సుందరరామమూర్తి కిందన సిహెచ్ సీతారామశాస్త్రి. సరే, వేటూరి సుందరరామమూర్తి గారు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మహోన్నతమైన కవి. ఆయన గురించి ఎప్పుడైనా మళ్ళీ మాట్లాడుకుందాం. యాక్చువల్గా అసామాన్యమైన కవి, మామూలు కవి కూడా కాదండి. అలాంటి అక్కడ మొత్తం మీద రెండు అంటే ఏంటి అర్థం, 1980 to 84, 4 ఏళ్ల తర్వాత ఈయన పాట వెళ్ళింది, స్క్రీన్ మీద వచ్చేసింది. కానీ విచిత్రం ఏంటంటే ఈయన దానికోసం రాయలేదు. అప్పటికింకా కె విశ్వనాథ్ గారిని కలవలేదు, ఏది లైఫ్లోనే కలవలేదు. కలవాలనుకున్న కాకినాడలో మిస్, ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి రాజమండ్రి వచ్చినప్పుడు మిస్, 2 సార్లు మిస్ అయ్యారు. పాట మాత్రం వచ్చింది, ఏదో అది కూడా ఒక బుర్ర కథగా వచ్చిందో రాలేదో ఎవరికి తెలియదు. కానీ మీరు నమ్మరండి, ఆ తర్వాత 1985లో మనం మాట్లాడుకుంటున్న సిరివెన్నెల అనే సినిమాని షూటింగ్ చేయాలి, కథ రాయాలి, కథ చేయాలి అనుకుంటున్న రోజుల్లో ఒక అంధుడు, ఒక మూగపిల్ల, వీరిద్దరి మధ్యన ఒక లవ్ ట్రాక్, కానీ వారిద్దరి మధ్యన ఒక వేశ్య వనిత, ఈ ముగ్గురు మధ్యన జరిగే ఒక అత్యద్భుతమైన కథని చెప్పడం ఎలాగో తెలియని అమ్మాయి, వినడము తెలుసునేమో కానీ చూడడం ఎలాగో తెలియని అబ్బాయి, వీళ్ళిద్దరి మధ్యన ఒక ప్రేమ, ఒక తెలియని ఒక అనుబంధము ఏర్పరుస్తూ సిరివెన్నెల అనే సినిమా తీస్తున్నప్పుడు ఆ సినిమా కొంచెం కష్టం కాబట్టి సీన్స్ క్రియేట్ చేయడం కష్టము, అలాంటివి సినిమా తీయాలి అంటే మొత్తం సినిమా అంతా నాతోటే జర్నీ చేసే ఒక కవి కావాలి అనుకున్నారండి కె విశ్వనాథ్ గారు. అలా అనుకున్నప్పుడు ఎవరుంటే బాగుంటుంది అంటే, ఓ ఏడాది కిందట విన్న ఆ శంకరాభరణానికి రాసినప్పుడు గంగావతరణం రాశారు కదా, ఆయన పిక్ చేసుకుంటే బాగుంటుంది అని పిక్ చేస్తున్నారు. నేను నిజం చెప్తున్నానండి, జీవితంలో ఏం జరిగినా మంచే జరుగుతుంది, చెడ్డ లేదు.
సీతారామశాస్త్రి గారి జీవితాన్ని కనుక మనం తెలుసుకున్నప్పుడు ఆయన చాలా గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి. అలాంటి వ్యక్తి మళ్ళీ పుట్టరు. అలా చెప్పడం కన్నా ఆయన కూడా వ్యక్తే. ఆయన జీవితంలో చాలా జరిగాయి. 1980లో పాట రాసినప్పుడు కె విశ్వనాథ్ వారు విననప్పుడు, 1984 వరకు ఆగినప్పుడు, 85లో సిరివెన్నెల సినిమా వచ్చినప్పుడు, అంతకు ముందే కనుక జన్మభూమిలోనూ అంతకు ముందే కనుక ఇంకో సినిమాలో వచ్చుంటే బహుశా సిరి వెన్నెల ఆయన ఇంటి పేరు అయి ఉండేది కాదు. మొదటి సినిమాలో ఒక పాట అరపాట రాసున్నారేమో తప్ప అంతకుమించి కాదు. కానీ ఇవాళ తెలుగు సినిమా పాటల మొత్తం చరిత్రంతా రాస్తే ఎప్పుడో చందాల కేశవదాసన్ ఆయన 1934 ఆ ప్రాంతాలలో మనకు వచ్చిన భక్త ప్రహ్లాద లాంటి సినిమాల్లో ఖమ్మం నల్గొండ ప్రాంతాల మధ్యలో పుట్టిన ఒక అత్యద్భుతమైన తెలుగు కవితోటి తెలుగు సినిమా పాట చందాల కేశవదాసుతోటి ఇవాళకి ఖమ్మంలో ఉన్న ఒక భక్త రామదాసు కళాక్షేత్రానికి బయట చందాల కేశవదాసు ఫోటో ఉంటుంది. అలాంటి ఆయనతోటి ప్రారంభమైన తెలుగు సినిమా పాటల చరిత్రలో సముద్రాల రాఘవాచార్య అంటామా, దాశరథి కృష్ణమాచార్య అంటామా, వేటూరు సుందరరామమూర్తి అంటామా, ఎవరిని చెప్పినా తెలుగు సినిమా పాటల చరిత్రలో మొదటి సినిమాలోనే అన్ని పాటలు రాసిన మొట్టమొదటి కవి, ఇప్పటి వరకు మొట్టమొదటి కవి సీతారామశాస్త్రి గారు అయ్యారు. మొదటి సినిమాతోడే నంది అవార్డు సీతారామశాస్త్రి గారు అయ్యారు. ఆ మొదటి సినిమాలో ఇందాక మనం చెప్పినట్టుగా ప్రాగ్దిశ వీణీయ పైన అలాంటివి రాశారు. లేకపోతే కనుక ఆది భిక్షువు వాడిని ఏది కోరేది అది రాశారు. హిస్టరీల రొస్టు కన్నా రెస్ట్ మీద అది రాశారు. యాక్చువల్గా చందమామ రావే జాబిలి రావే అని అన్ని తెలుగు సినిమా పాటలు ఎన్నైతే ఉంటాయి అన్ని రకాలు రాశారు. అంటే దేవుడు కనుక ఒకసారి ఏదైనా ఒక విండో క్లోజ్ చేస్తే ఆయన ఒకటి ఇవ్వలేదు అంటే ఆయన డోర్ ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడని అర్థం. డోరు కనుక క్లోజ్ చేస్తే ఇల్లే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడని అర్థం. జీవితంలో చెడ్డ లేదు, జీవితంలో ఉంటే మంచే ఉంది. జీవితంలో ఎండ్ లేదు, ఉంటే బెండ్ మాత్రమే ఉంది. జీవితంలో ఎప్పుడూ కూడా గెలుపు ఓటమి లేదు, జీవితంలో ఎప్పుడూ కూడా గెలుపు మలుపు మాత్రమే ఉంది. వేళ పాడలేదు కుర్రాళ్ళాటకు, ఊడే మాట లేదు ఆడేవాళ్లకు. ఏది గెలుపు ఏది మలుపో తెలియనంత వరకు ఇదే ఇదే ఆటపడి ఉంటే జీవితంలో గెలుపు ఉంటుంది, లేదా మలుపు ఉంటుంది తప్ప మరొకటి ఉండదు. అందునే ఆటల్లో కూడా విన్నర్ ఉంటే లూజర్ అనరు, రన్నర్ అంటారు. రన్నర్ అంటే రేపటి విజయం కోసం రన్ చేస్తున్నవాడని అర్థం. నిన్నటి ఓటమిలోంచి పాఠాలు నేర్చుకున్న లెర్నర్ అని అర్థం. జీవితంలో నాకు తెలిసినంతవరకు ఇక్కడ 60-70 ఏళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, 50 ఏళ్ళ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, ఆ మాటకు వస్తే 30లో ఉన్న 16లో ఉన్న వెనక్కి తిరిగి చూసుకుంటే మన జీవితంలో ఏదైనా ఒక కష్టం వచ్చిందంటే, ఒక దుఃఖం వచ్చిందంటే, ఒక శోకం వచ్చిందంటే, ఒక బాధ వచ్చింది అంటే ఒక ఓటమి వచ్చింది అంటే అందులోంచి ఏదో మంచే జరిగి ఉంటుంది, లెర్నింగ్ చేస్తే అంతా మంచిదే అని సీతారామ శాస్త్రి గారి జీవితంలో జరిగింది, నా జీవితంలో కూడా జరిగింది. 2002 ఇందా నేను చెప్పిన జూన్ 1వ తారీఖున ఒక రాత్రిపూట నా దగ్గరికి వచ్చి కాలు ఇరిగిపోయి మంచాన పడితే కన్నీరు కార్చడం మానేసి, కన్సులేషన్ కబుర్లు చెప్పడం మానేసి, చేతిలో ఒక పువ్వు ఏదో పెట్టి కంగారు పడకరా అని చెప్పడం మానేసి ఆయన అన్న మాట ఏంటంటే, బాగా ఇరిగిందిరా, భలే జరిగిందిరా అని. ఎందుకు అనగలిగాడు ఆ కవి, ఎందుకు అలా అనగలిగాడు ఆ మనిషి అంటే జీవిత సారాన్ని అర్థం చేసుకున్నాడు కాబట్టి. 1980లో గంగావతరణం పోయినా, కె విశ్వనాథ్ గారితో మీటింగ్ మిస్ అయినా, 1984లో ఇంకోసారి మిస్ అయినా, ఎప్పుడు మిస్ అయినా జీవితంలో మంచే జరుగుతుంది, జీవితంలో చెడ్డ లేదు అనుకున్నాడు. అందుకే ఆయన ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎన్నడూ కోల్పోవద్దురా ఓరమి, దేహముంది, ప్రాణముంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఇంతకన్నా సైన్యమేదిరా అని అనగలిగారు ఆయన. ఆ రోజు రాత్రి నాకు చెప్పగలిగారు ఆయన. నేను అర్థం చేసుకున్నానని మాత్రం అన్నండి. అదేంటండి, 27, 28 సంవత్సరాల కుర్రాడికి, అప్పుడే పెళ్ళయ్యి 2 ఏళ్ళైన కుర్రాడికి ఇరగదీసి ias అవుదాం అనుకున్నప్పుడు అవలేక కోచింగ్ సెంటర్ పెట్టి స్కాలర్ని నేను అని కాలర్ ఎగరేసి మీసం మెలేసి ఇకపై తెలిసినా నీకు అని చెప్పిన నేను కాలు ఇరిగి మంచాన పడ్డప్పుడు ఒక వ్యక్తి వచ్చి భలే విరిగిందిరా అంటే ఆనందిస్తామా? మన ఇంట్లో ఉన్న పిల్లవాడు మ్యాథమెటిక్స్లో తక్కువ, లేకపోతే ఇంకో దాంట్లో తక్కువ మార్కులో, లేకపోతే చెస్లోనో దేంట్లోనో ర్యాంక్ రాలేదు, ఇంకో దాంట్లో హాకీలోనో ఇంకో దాంట్లోనో అని అన్నప్పుడు మనం పర్లేదు లేరా అంటాం. మన అనుభవం పర్లేదు లేరా అని చెబుతుంది. కానీ వాడికి మాత్రం ఒళ్ళు మండుతుంది. నాకు ఆ రోజు మండింది, ఆయన మీద కోపం వచ్చింది. కానీ ఆయన 3 మాటలు చెప్పారు. అందులో నెంబర్ 1, ఎప్పుడైనా గుర్తుంచుకో, కష్టం వచ్చింది అంటే దాని వెనకాల ఇంకొక సుఖం ఉంటుంది. లేదా ఇంకా ఆయన చెప్పిన లైన్లే చెప్పాలి అంటే కనుక, నీకు ఇవాళ ఏదైనా ఒక కష్టం వచ్చింది అంటే గొప్పోళ్ళకి మాత్రమే వస్తుంది అని చెప్పిన మాట. ఎందుకని అంటే మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకడేమో మంచి ఎనర్జెటిక్గా వైబ్రెంట్గా అని చేసేసేవాడైతే, రెండో వాడు ఏ పని చెప్పినా ఇప్పుడా పనా చెయ్యాలా తప్పదా అని అన్నాడు అనుకోండి. ఇప్పుడు కనుక ఏదైనా ఒక పెద్ద పని, భారీ బాధ్యత భుజస్కంధాల మీద పెట్టాలంటే మనం ఎవరిని చూస్ చేసుకుంటాం? ఎవరైతే ఎరగదీసి చేయగలడో, ఎవరైతే అత్యద్భుతంగా చేయగలడో, ఎవరైతే సమర్థుడో వాళ్ళనే చూస్ చేసుకుంటాం. నాకు తెలిసి దేవుడు కూడా అంతే. ఆ రోజు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు నాకు చెప్పింది అదే, నీకు కాలు ఇరిగింది అంటే ఏదో చేయడానికి పుట్టావని అర్థం. నిన్ను కాకుండా ఇంకోటి వెరక్కొట్టకుండా నీకెందుకు వెరక్కొట్టాడంటే ఇరగదీస్తావరా నువ్వు అని అర్థం. కాబట్టి కష్టం వచ్చిందంటే కాలు రగరే, గొప్పోడు కాబట్టి వచ్చింది. సామాన్యుల కష్టాలు రావు. సక్సెస్ సాధించబోయేవాడికి, సంకల్ప బలం ఉన్నవాడికి, ఇంకా మామూలుగా తెలంగాణలో పెండ అంటారు పేడని. బహుశా పేడనే పదం అందరం విన్నాం. నేలకేసి కనుక పేడని లేదా పెండని కొడితే పైకి లేవలేదు, అదే బంతిని కొడితే పైకి లేస్తుంది. జీవితంలో కష్టం వచ్చినప్పుడు నువ్వు పైకి లేవట్లేదంటే అర్థం, కన్నీరు కారుస్తున్నావంటే అర్థం, ఎవరైనా నా కన్నీరుని తుడుస్తారేమో అని చూస్తున్నావంటే అర్థం, ఎవరి భుజం దొరుకుతుందా, ఎవరి ఒడి దొరుకుతుందా, ఎవరి కర్చీఫ్ దొరుకుతుందా తుడుచుకుందామనంటే అర్థం, నువ్వు జీవితంలో లేవడానికి సిద్ధంగా లేని పెండవి, ఎదగడానికి శక్తి ఉన్నవాడివి, లేచి తీరతావు. ఇది ఆయన సారం. అంత చెప్పు ఉండకపోవచ్చు, నేను డీకోడ్ చేసుకున్నాను. ఆయన కోడ్ మాత్రం ఇచ్చాడు. ఏమిటి అంటే, కష్టాలు మామూలు రావురా, నువ్వు ఏడిస్తే మామూలోడివి, ఏడవకపోతే గొప్పడివి తేల్చుకున్నాడు అని. ఇప్పుడు ఏడడం లేదు నాకు. అందుకనే సీతారామ శాస్త్రి గారు 2021 నవంబర్ 30వ తారీఖున చనిపోయిన రోజున ఆయన పార్థివ దేహం దగ్గరికి నేను వెళ్ళాను. నేను నా కుటుంబ సభ్యులం అందరం వెళ్ళాం. కానీ కన్నీరు మాత్రం కార్చలేదు, ఈ వాటికి కార్చలేదు. ఎందుకంటే ఆయన నా దృష్టిలో మరణించలేదు. ఆయన పాటలు ఇచ్చేసిన తర్వాత మరణించడం ఎందుకు అవుతుంది? Isaac Newton, Archimedes, Thomas Alva Edison, ఈ మైకుని కనిపెట్టిన మహానుభావుడు ఎవరో, వాడు చనిపోలేదు, వాళ్ళు బతికే ఉన్నారు. వాళ్ళు వాళ్ళు తయారు చేసిన పాటల్లోనూ, ఆటల్లోనూ, మాటల్లోనూ, మరొక దాంట్లోనూ. మనం కూడా అంతే. పోయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే కాకుండా, పోయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే కాకుండా ఇంకొకళ్ళు ఎవరైనా కన్నీరు కార్చారంటే మన జీవితం సార్థక్యమైనట్లు లెక్క.